ఉన్నత విద్యా కమిషన్ అధికారులు మంచు మోహన్ బాబుకి భారీ షాక్ ఇచ్చారు. మంచు మోహన్ బాబు యూనివర్సిటీకి ఉన్నత విద్యా కమిషన్ అధికారులు 15 లక్షల వరకు జరిమానా విధించారు. దాంతోపాటుగా విద్యార్థుల నుంచి Mohan Babu University అధికంగా ఫీజులను వసూలు చేస్తుందంటూ ఆ లైసెన్స్ను రద్దు చేయాలంటూ సిఫార్సు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అసలు Mohan Babu University పరిస్థితి ఏంటనేది మనం పూర్తిస్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, Mohan Babu University విద్యార్థుల దగ్గర నుంచి అధికంగా ఫీజులు వసూలు చేస్తుందని దాని లైసెన్స్ను రద్దు చేయాల్సిందిగా ఉన్నత విద్యా కమిషన్ అయితే సిఫార్సు చేయడం జరిగింది. ఏంటి అసలు ఏం జరిగింది మేడం ఈ ఘటనలో?
ఇప్పుడు Mohan Babu University అని చెప్పి MBU university పెట్టారు. పెట్టి దానిలో అన్ని రకాల పీజీ కోర్సులు పెట్టారు. అంతే ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఉంది. కేజీ టు పీజీ అనుకోండి, వాళ్ళ విద్యా సంస్థలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే దానిలో స్టూడెంట్స్ దగ్గర నుంచి ఏం ఫీజులు వసూలు చేయొచ్చు, ఏం ఫీజులు వసూలు చేయకూడదు, అంటే ఏం ఫీజులు వసూలు చేయొచ్చు అనేది ఉంటుంది. అవి కాకుండా అదనంగా ఏది వసూలు చేసినా అది కావాలని వసూలు చేసినట్టే, ముక్కులు పిండినట్టే లెక్క.
అవును.
అయితే ఆ ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ సంగతి పేరు మోహన్ బాబుది ఉంది కానీ మోహన్ బాబుకి అంతగా సంబంధం లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన పెద్ద కొడుకు చాలా పనిమంతుడు అని చెప్పి, ఘనాపాటి అని చెప్పి పెద్ద కొడుక్కి విష్ణుకి ఇచ్చేశాడు.
ఓకే.
విష్ణు పని ఏంటి అంటే డబ్బులు వసూలు చేయాలి, ఫీజులు వసూలు చేయాలి. అక్రమమా సక్రమమా ఏది అనేది అనవసరం. మన ఖజానా నిండిందా లేదా, మన బొక్కసంలోకి డబ్బులు వచ్చినాయా లేదా, ఆ డబ్బులు తీసుకెళ్ళి సినిమాలు తీసి పోగొట్టామా లేదా, అంతకుమించి రెండో ఆలోచనే లేదు అతని దగ్గర. పైగా అతనికి తోడు అతని దగ్గర పనిచేస్తున్న మేనేజర్ ఎవరైతే ఉన్నాడో ఒక నటోరియస్ క్రిమినల్ అతను.
ఓకే.
ఆ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అతన్ని తీసుకొచ్చి మేనేజర్గా పెట్టుకున్నాడు. ఇక వాడు ఉచ్చ నీచం లేకోకుండా ఏమవుతుంది చూద్దాం అన్నట్లుగా ముక్కు పిండి వసూలు చేయటం అనమాట ఈ ఫీజులు. ఈ వసూలు చేస్తుంటే కొంతమంది కట్టగలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది కట్టలేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎంత ప్రైవేట్ విద్యా సంస్థలైనా ఎక్కడో ఒక చోట కొద్దిగా అంటే కొద్దిగా అయినా మనసు ఉంటుంది. ఇప్పుడు నేను అప్పుడప్పుడు శ్రీ చైతన్య కాలేజీలకు వెళ్ళి ఎవరన్నా డబ్బులు లేని పిల్లలు లేకపోతే తల్లి తండ్రి లేని వాళ్ళు వెళ్ళి కొంచెం చూడండి, ఫీజు తగ్గించండి, ఎవరో మేము నలుగురు ఐదుగురం కలిసి వేసుకుంటున్నాము, మీరు కూడా కాస్త మీ కంట్రిబ్యూషన్ కూడా చెయ్యండి అని తగ్గిస్తారు. నారాయణ వాళ్ళు కూడా అంతే. అసలు కొంతమందికి అయితే ఫ్రీగా చెప్తారు. అంతెందుకు, ఇప్పుడు గండిపేటలో NTR model school, model junior college ఉన్నాయి. అందులో బయట వాళ్ళు ఎవరైనా సరే కొంచెం పేదోళ్ళు అంటే కొంచెం కన్సెషన్ ఇస్తారు. అలాగే పార్టీ ఫ్యామిలీస్లో ఏదైనా ఆ తండ్రులు పార్టీల్లో ఆ కొట్లాటల్లోనో దేంట్లోనో చనిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళు ఫీజు లేకోకుండా చదువు చెప్తుంటారు.
అవును.
అంటే దీని ఉద్దేశం ఏంటి అంటే ప్రతి కాలేజీలోనూ ప్రైవేట్ కాలేజీలో ఎంతో కొంత వాళ్ళ స్తోమతను బట్టి చేయడం అనేది ఉంది. ఒకప్పుడు శ్రీ విద్యా నికేతన్లో చాలామంది పేద విద్యార్థులకు ఫీజులు లేకోకుండా Mohan Babu చదువు చెప్పించేవాడు. ఇప్పుడు ఎవరన్నా వెళ్ళి ఎవరి ద్వారా అన్నా వెళ్ళి ఇగో వీళ్ళ పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి అంటే, కాకపోతే ఏంటంటే మెరిట్గా ఉండాలి, ఊరికి అడిగామని తగ్గించడం కాదు.
ఓకే.
అట్లా చేసేవాడు. చాలామంది పిల్లలు చదువుకున్నారు. ఈ సినిమా వాళ్ళ పిల్లలు కూడా చాలామంది ఆయన దగ్గర, అంటే పరిస్థితి సినిమా వాళ్ళకి అన్నిసార్లు ఒకే రకమైన ఆదాయాలు వస్తాయని లేదు కదా. గతం చాలా ఘనమండి మోహన్ బాబుది, ఏ మాట కామాట శ్రీ విద్యాపీఠ విద్యానికేతనకు సంబంధించి. ఎప్పుడైతే Mohan Babu తను కాదు అనుకోని విష్ణు చేతిలో పెట్టాడో, ఆయన ఏదో డిసిప్లిన్కి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉండి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా కోటు సూటు వేసుకుని తింటాడంట విష్ణు.
ఓకే.
అంటే అతన్ని ఏదో పోతపోసిన క్రమశిక్షణకి ఆయన ఏదో ప్రతిరూపంలాగా Mohan Babu అనుకొని నమ్మి అతని చేతిలో పెట్టినందుకు గాను ఇవాళ Mohan Babu పేరు చెడగొట్టడానికి ఇవాళ ఏం చేస్తే మోహన్ బాబుకి ఇంతకు ముందు చేసిన మంచి అంతా వస్తుంది చెప్పండి. చదువు విషయంలో నేను అష్టకష్టాలు పడ్డాను అని చెప్పి సమాజంలో ఎవరైనా చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి నేను చదువు చెప్పిస్తాను, ఫ్రీగా చెప్పిస్తాను అని కంకణం కట్టుకుని చేసిన సేవ మొత్తం ఇవాళ బూడిదలో పోసిన పన్నీర్ అయింది. కొడుకు ఉద్ధరించేవాడు కాకపోయినా పర్వాలేదు, పేరు తెచ్చేవాడైనా కాకపోయినా పర్వాలేదు, కానీ పేరు తీసేవాడు మటుకు పుట్టకూడదు ఏ తండ్రికి.
ఓకే.
ఈ సంగతి కొంతమంది మనోజ్కి కంప్లైంట్ చేశారు,
ఓకే.
ఇలా ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు, మాకు తలకు మించి భారం అవుతుంది, ఇబ్బంది అవుతుందని మనోజ్కి ఫోనులు చేస్తే మనోజ్ వాళ్ళతోటి డైరెక్ట్గా మాట్లాడి మీకెందుకు నేను ఉన్నాను అని చెప్పి వీళ్ళతో మాట్లాడదామని చూస్తే విష్ణు మాట్లాడు, మేనేజర్ని మాట్లాడమంటాడు. ఇవన్నీ వార్తల్లో వచ్చినాయి. మేనేజర్ అంటాడు అసలు నువ్వెవడవి, అదేమంటే Mohan Babu దగ్గరికి వెళ్ళేసరికి స్టోరీ ఇంకొక రకంగా మార్చేసి మోహన్ బాబుకి చెప్పటం,
ఓకే.
ఇలా రకరకాలుగా అయిపోయి చివరికి పోరాటం చేసి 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 అసలు డే స్కాలర్స్ కూడా అక్కడ భోజనం కొనుక్కోవాలి క్యాంటీన్లో, బయట నుంచి క్యారేజీలు అనుమతించబడవు. ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్లో out side food not allowed అంటారు.
అవును.
వాళ్ళు వాళ్ళ బిజినెస్ కోసం అన్నారనుకో, మీకేం మాయరోగం వచ్చింది అసలు? మీరు కాలేజీలో చదువు చెప్తున్నారా, మెస్సులు నడుపుతున్నారా? మీదేం పూటకోళ్ళ ఇల్లు కాదు కదా. బాక్స్ తెచ్చుకునే పిల్లలు బాక్స్ తెచ్చుకుంటారు కదా.
అవును.
అసలు పేదోళ్ళు ఎట్లా కట్టగలుగుతారండి మెస్ బిల్లులు? ఇప్పుడు చాలా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి హైదరాబాద్లో, ఆప్షన్ మనకిస్తారు వాళ్ళు. ఏమైనా సరే ఫుడ్ మీరు ఇక్కడే తినాలి అనేది ఉండదు. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ఎందుకు ఆ టైం కల్లా క్యారేజీలు ఎక్కడ కడతాము, అక్కడైతే వేడివేడిగా తింటారు కదా పిల్లలు, కొంచెం రకరకాలు పెడతారు కదా అని చెప్పి డబ్బులు కట్టేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటి, కొంతమంది పిల్లలకి ఫుడ్ ఎలర్జీ ఉందని, లేకపోతే అంత డబ్బులు కట్టలేమని, రకరకాల కారణాలతోటి హైజీన్ ఉంటుందో లేదో అని చెప్పి క్యారేజీలు ఇచ్చి పంపించేవాళ్ళు ఉంటారు. అండ్ మనకే ఆప్షన్ ఇస్తారు, ఎప్పుడైనా ఆప్షన్ మనకి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా పేదలు ఆ చుట్టుపక్కలంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళు వస్తారు. వాళ్ళు బస్కి డబ్బులు కట్టి, కాలేజీకి డబ్బులు కట్టి, మళ్ళీ మెస్సుకు కూడా డబ్బులు కట్టాలంటే కష్టం కదా. అయినా కుదరదు, మీరు ఇక్కడ ఈ మెస్లో తినాల్సిందే, మీరు అవుట్ సైడ్ ఫుడ్ తీసుకురావడానికి not allowed. ఆ చెట్ల కింద కూర్చుని తినడానికి కూడా కుదరదు. ఏమంటే మనం అందరం కాలేజీలకి బాక్సులు పట్టుకెళ్ళి చెట్ల కింద కూర్చుని తినలా?
ఎందుకు తెలియదు?
మరి Mohan Babu గారు అట్లా తినలే,
అంతెందుకు, Mohan Babu కొడుకులు కూతుర్లు అలాగే తిని ఉంటారు కదా.
బాక్సులు తీసుకెళ్ళే ఉంటారు కదా. అయితే మనోడు మొత్తం మర్చిపోయి మేము అసలు మొదటి నుంచి నవాబు గారి ఫ్యామిలీ అన్నట్లుగా ఫీల్ అయిపోయి సామాన్య ప్రజల కష్టాలని, వాళ్ళ బాధల్ని, ఈతి బాధల్ని పట్టించుకోకుండా ఇష్టారీతిని చేసేసి ఏం చేశాడు అంటే, నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు, నేను ఒక రూల్ పెట్టానంటే రూలు, పైగా బౌన్సర్లు పెట్టుకోవటం నేర్చుకున్నాడు. ఇదివరకు ఎప్పుడు బౌన్సర్లు ఉండేవాళ్ళు. అసలు కాలేజీలో బౌన్సర్తో ఏం పనండి? కాలేజీలో బౌన్సర్లు అవసరమా?
అవసరం లేదు.
ఎందుకు పెట్టుకున్నావు నువ్వు? ఇవన్నీ ఈ ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ ఈ పేద ప్రజలు, వ్యవసాయదారుల డబ్బులు పిండి ముక్కు పిండి వసూలు చేసిన ఫీజులతోటి నువ్వు తైతెక్కలాడతావు సినిమాల పేరుతోటి. అయితే
అదనపు ఫీజు పేరుతో విద్యార్థుల దగ్గర నుంచి 22 కోట్ల 17 లక్షల రూపాయలు,
26 కోట్లు, 26 కోట్లు 26 కోట్లు వసూలు చేశారు.
26 కోట్లు రిపీట్ తీసి.
వసూలు చేస్తే దీని మీద చాలామంది కంప్లైంట్లు చేశారు. ఈ కంప్లైంట్లు అన్నిటి మీద ఎప్పుడో మనోజ్ ఇదంతా గమనించి తనకు వచ్చిన కంప్లైంట్ల ఆధారంగా చేసుకుని మాట్లాడితే వీడు ఇట్లాగే ఉంటే చాలా కొంపలు మునిగేటట్టు అని వాడిని ఇంట్లోంచి, మనోజ్ని ఇంట్లోంచి బయటికి గెంటిన దాకా, Mohan Babu దృష్టిలో విలన్ చేసిన దాకా నిద్రపోల విష్ణు అండ్ గ్యాంగ్ చేశారు. ఇప్పుడు పాపం పండింది కదా, పొట్ట పగిలిందా లేదా? ఇప్పుడు మొత్తం విద్యా కమిషన్ బయట పెట్టింది కదా. కమిషన్ బయట పెట్టి ఏం చెప్పిందంటే అర్జెంటుగా 15 లక్షలు మీరు ఫైన్ కట్టండి, అలాగే ఈ కాలేజీకి ఇచ్చిన పర్మిషన్ ఏదైతే ఉందో, లైసెన్స్ ఏదైతే ఉందో, ఉన్నత విద్యా మండలి ఇచ్చిన లైసెన్స్ ఏదైతే ఉందో అది ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని చెప్పి క్యాన్సిల్ చెయ్యమని చెప్పి వీళ్ళు సిఫారసు లెటర్ పంపించారు. ఇప్పుడు విద్యా కమిషన్ పంపించిన సిఫారసుని గురించి ఉన్నత విద్యా మండలి దగ్గర మాట్లాడుకోవాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది ఇప్పుడు.
ఎందుకు Mohan Babu University వారు ఈ అంశం మీద వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు తాత్కాలిక స్టే ఇవ్వడం కూడా చూసాం కదా.
స్టే ఇస్తుందండి. ఆ స్టే ఎన్ని రోజులు ఇస్తుంది అంటే, స్టే ఎందుకు ఇస్తారంటే ఎప్పుడైనా ఇప్పుడు సడన్గా వచ్చింది ఇది, స్టే తెచ్చుకుని స్థిమితంగా దానికి సంబంధించిన పేపర్లు మంచి చెడు అన్నీ కలెక్ట్ చేసుకొని వీళ్ళు ఉన్నత విద్యామండలి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మేము ఈ ఈ ఫెసిలిటీస్ చెప్పిన దానికంటే మీరు మాకు చెప్పిన ఫెసిలిటీస్ కంటే ఎక్కువ ఫెసిలిటీస్ ఇచ్చాము, దానికోసం మాకు ఇంత ఎక్కువ ఖర్చు అయింది, ఆ ఖర్చు అయింది కాబట్టి మేము పిల్లల దగ్గర వసూలు చేసామని చెప్పుకోవాల్సి ఉంటుంది. అంత హంగామా ఏం చేసినట్టు ఏం కనిపించట్లా అక్కడ. లేకపోతే విద్యా కమిషన్కి ఆ మాత్రం తెలీదా? విద్యా కమిషన్ వీళ్ళు అడగకుండానే సిఫారసు చేస్తా? వీళ్ళు విద్యా కమిషన్ వాళ్ళని వీళ్ళు సంతృప్తి పరచలేకపోయి ఉంటారు, అంటే వీళ్ళు చెప్పే సమాధానాలతోటి. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఫైన్ వేసేసి వీళ్ళు తిక్కెట్లా కాదులే, మన వాళ్ళ లిమిట్స్ వరకు వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు వాళ్ళు తీసుకున్నారు. తీసుకుని పై వాళ్ళకి రాశారు.
ఇప్పుడు Mohan Babu University విద్యార్థుల దగ్గర నుంచి అదనంగా వసూలు చేసినటువంటి 26 కోట్ల 17 లక్షలు కనుక తిరిగి ఇవ్వకపోతే Mohan Babu University పరిస్థితి ఏంటంటారు? మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి అనుమతిని రద్దు చేసేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా చేస్తారు. ఇట్లా ఎన్ని ఎన్ని కాలేజీలకు అనుమతులు రద్దు చేయలేదు? ఆ మాత్రం నాక్ అనుమతులు అంటారు. అప్పుడప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లో నాక్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం లేకపోతే వాళ్ళ అనుమతులు కూడా రద్దు చేస్తారు. మెడికల్ కాలేజీలకు అనుమతులు రద్దు చేస్తారు. టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు రద్దు చేస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మళ్ళీ ఆ ఫెసిలిటీస్ ఇచ్చామని చూపించుకుని మళ్ళీ పునరుద్ధరించుకోవాలి, రిస్టోర్ చేయించుకోవాలి పర్మిషన్స్. కాకపోతే ఈలోపు వీళ్ళు టైం డ్రా చేయటం కోసం, డ్రాగాన్ చేయటం కోసం వీళ్ళు కోర్టుకు వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. కోర్టుకు వెళ్ళి కోర్టు స్టే ఇచ్చినంత మాత్రాన వీళ్ళేం తప్పు చేయలేదని కాదు అర్థం.
ఎవరు ఇవ్వాలి క్లీన్ చిట్టు? ఉన్నత విద్యా మండలి ఇవ్వాలి క్లీన్ చిట్టు.
అవును.
ఇచ్చే వరకు ఇది ఇట్లాగే ఉంటుంది. కోర్టు అనేది ఏంటంటే తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇది, అంతేగాని సమస్య పరిష్కారం అయిపోయిందని కాదు.
ఓకే.
అందుకే కాస్త ఎంత విద్యా సంస్థలు నడిపినా, ఎంత వ్యాపారమయం అయిపోయినా ఎక్కడో ఒక చోట కొంచెం మానవత్వము, కొంచెం మనసు ఉండాలి. పైగా Mohan Babu గారికి తెలుసు ఆ కష్టాలు, పేదవాళ్ళు పడే కష్టాలేంటో, వ్యవసాయదారు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి ఎంత కష్టాలు ఉంటాయో, వాళ్ళు చదువుకోవడం ఎంత కష్టమో, ఉద్యోగం తెచ్చుకోవడం ఎంత కష్టమో,
ఆయన కూడా ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఆయన వీటన్నింటినీ అధిగమించి పైకి వచ్చిన ఆయన.
ఒడిదుడుకు ఎదుర్కొని అధిగమించి పైకి వచ్చేది. సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన ఏం తక్కువ, నేను కార్ షెడ్లో పడుకున్నానని ఎన్నో ఎన్నో చెప్తా ఉంటారు కదా ఆయన. అవన్నీ ఏంటి, తను ఎంచుకున్న రంగంలో నిలబడటానికి చేసిన పోరాటం అది. మరి ఇప్పుడు ఈ తల్లిదండ్రులు కూడా వాళ్ళు చేసే పోరాటం ఏంటి, మా పిల్లలు మాలాగా కష్టపడకూడదు అనే కదా పిల్లల్ని చదివిస్తారు. అట్లాంటి వాళ్ళకి చేయూతనివ్వాలి కదా. అలా ఇచ్చిన వాడే Mohan Babu. ఏ మాట కామాట ఆయన పెత్తనం ఉన్నంత వరకు అది జరిగింది. ఎప్పుడైతే విష్ణు లాంటి స్వార్థపరుడి చేతికి కాలేజీ పెత్తనం వచ్చిందో, పగ్గాలు వచ్చినాయో, వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసేసారు. అందుకని చెప్పి ఆ ఇష్టారాజ్యంగా చేసినప్పుడు కళ్యాలు కూడా పడతాయి కదా, ఆ కళ్ళెం పడింది ఇప్పుడు. మరి ఇప్పుడు మనోజ్ మాట్లాడిందే కరెక్ట్ అయింది కాబట్టి అసలు Mohan Babu గారు ఏం ఆలోచిస్తున్నారు, ఆయన ఏమి చర్యలు మనోజ్ మీద తీసుకుంటాడో వేచి చూడాలి. నాకు ఈ సందర్భంగా ఇంకోటి గుర్తొస్తుంది.
ఓకే. ఏంటి మేడం అది?
పోయినసారి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చాడు కదా జగన్మోహన్ రెడ్డి. మారిస్తే మార్చినప్పుడు కంటే కూడా మార్చినందువల్ల ఆయనకు వచ్చిన కితాబులు ఏమీ రాలేదు. కానీ ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్కి కానీ. ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు ఈ కార్యకర్తలు కొంతమంది వెళ్ళి ఆ యూనివర్సిటీ దగ్గర వైఎస్ఆర్ లెటర్స్ తీసి అటు నేలకేసి తొక్కితే అప్పుడు అనిపించింది, కీర్తి తెచ్చే కొడుకున్నా లేకపోయినా పర్వాలేదు, అపఖ్యాతి మూటగట్టే కొడుకు మట్టుకు ఉండకూడదు, తండ్రి ప్రతిష్టను దిగదార్చే కొడుకు మట్టుకు ఉండకూడదు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. నాకు ఇది చూస్తే అది గుర్తొచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఇది వింటంటే. ఏది ఏమైనా విద్యార్థులకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.